మీ కాంగ్రెస్ ముసుగులో వచ్చేటువంటి మజ్లిస్ అభ్యర్థి గెలుపు కోసం రెండు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ దోబుచులాడుతూ ఇవాళ బీజేపీ టార్గెట్గా చేసి మీరు ఇవాళ ఎన్నికల ప్రచారం చేస్తున్నట్టే కేవలం మీకు బీజేపీని బూచిగా చూపించి ముస్లింలను రెచ్చగొట్టి ఆ ఓట్లు పొందాలని తప్పితే ఇతరత కాదు. ఇరవై శాతం ఓట్ల కోసం ఈ రకంగా మీరు కక్కుర్తి పడుతూ ఉంటే ఎనభై శాతం ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మీ యొక్క ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కబ్రస్థాన్ గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ పేదల ఇళ్ల గురించి మాట్లాడటం, ఇవాళ పేదల డ్రైనేజ్ గురించి మాట్లాడట్లేదు, రోడ్లు అధ్వానమైన పరిస్థితి. మేము ప్రచారానికి వెళ్తా ఉంటే మరి కంపు వాసన. పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారులు ఉన్నది, రెండు సంవత్సరాలు మీరు అధికారులు ఉన్నారు. మరి బీఆర్ఎస్ నాయకుడు కూడా కేటీఆర్ గారు మాట్లాడతారు, మేము మళ్ళీ ఒకసారి మమ్మల్ని గెలిపిస్తే ఆయన కబ్రస్థాన్ మరి ప్రభుత్వం స్థలం ఇస్తే సరే సరే, ప్రభుత్వం ఇవ్వకపోతే నా సొంత డబ్బులతో రెండు ఎకరాలు మరి భూమి కొనుగోలు చేసి కబ్రస్థాన్ కట్టిస్తాను. అయ్యా నేను అడుగుతున్నాను, ఇవాళ మీకు ఆ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పెద్దమ్మ గుడి ఏదైతే ఉందో ఆ పెద్దమ్మ గుడిలో అమ్మవారి యొక్క విగ్రహం ఇవాళ మరి ఏ రకంగా మాయమైందో ఆ అమ్మవారి గుడి గురించి మాట్లాడడానికి నోరు రావటం లేదంటే ఇవాళ ఆలోచన చేస్తున్నారు ప్రజలు. మీ రెండు పార్టీలు ఎవరికి కొమ్ము కాస్తున్నారు? ఇప్పటికే పాతపట్నంలో మజ్లిస్ పాగా వేసి ఏ రకంగా పాముకు పాలు పోసి పెంచితే విషనాగై కాటేసిందో ఆ రకంగా మజ్లిస్ వ్యవహారం ఇవాళ తెలంగాణలో, హైదరాబాద్లో కొనసాగుంటే మళ్ళీ ఇవాళ జూబ్లీహిల్స్లో కూడా పాగా వేయడానికి ఇద్దరు దోబుచులాడుతూ కలిసి పడుతున్న పన్నాగాన్ని తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొడతారని, అంటే బీఆర్ఎస్ పట్ల విసిగిపోయిన ప్రజలు మీకు అవకాశం ఇస్తే మీరు కూడా అదే మోసం చేస్తున్నారని చెప్పి బీజేపీ వైపు చూస్తున్నారు. భవిష్యత్తులో బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది. డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటయ్యేదానికి మరి ప్రజలు ఇవాళ సంసిద్ధమవుతున్నారు. కాబట్టి రెండు పార్టీలు కలిసి ఇవాళ బీజేపీని అడ్డుకునే ప్రయత్నంలోనే ఈ విష ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు, ఈ ప్రచారాలను కూడా ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొట్టాలని చెప్పి నేను మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను.